మనందరికీ బాగా సుపరిచితమైన వ్యక్తి. ఆయన అంటాడు, నేనేమైనా ప్రభువా. చెప్పగలరా మీరు ఎవరైనా? నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకే అర్పిస్తాను. ఎంత గొప్ప భక్తుడో యోబు గారు. యోబు వంటి భక్తిపరుడు భూమి మీద ఒక్కడ కూడా లేడని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. యోబు గారు నిత్యము కుటుంబం కొరకు ప్రార్థన చేసేవాడు. యోబు గ్రంథము 1వ అధ్యాయము 4-5 వచనాలు మనం పరిశీలన చేస్తే, వారి విందులు పూర్తయిన తర్వాత యోబు తన కుమారులు కుమార్తెలు తమ విందును బట్టి, వారికున్న ఆస్తిని బట్టి, అంతస్తును బట్టి, భాగ్యమును బట్టి ఒకవేళ వారు తమ హృదయములో దేవునిని దూషించారేమో, కడుపు నిండిన తర్వాత దేవుని ఒకవేళ లేడు అని తమను తాము హెచ్చించుకుంటూ గర్విస్తున్నారేమో, డబ్బును బట్టి అతిశయించి ఉంటారేమో అని యోబు ప్రతి అరుణోదయ కాలమున వారిని పిలిపించి వారిని పవిత్రపరచి, చూడండి ఎంత గొప్ప తండ్రో తెలుసా, 10 మంది సంతానాన్ని, 7 కుమారులు 3 కుమార్తెను పిలిపించి ప్రతి ఒక్కరిని శుద్ధీకరించి పవిత్రపరచి వారికి భాగ్యము దేవుని వలన కలిగినది అని హితోపదేశం చేసి వారిని పవిత్రపరిచి అరుణోదయమున వారిలో ఒక్కొక్కరి నిమిత్తం ఏం చేసేవాడంటే దహన బలి అర్పించేవాడు. చూడండి ఎంత గొప్ప తండ్రి. ఈ లక్షణం చాలు. సహోదరి సహోదరుడా, ఉదయకాలమునే నువ్వు లేచి, అరుణోదయ కాలమున లేచి నీ పిల్లల శుద్ధీకరణ కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావా? బయటికి వెళ్ళిన చిన్నపిల్లలు వాళ్ళు ఏం చేస్తున్నారో మనకు తెలియదు. ఇంటి నుంచి అయితే శుభ్రంగా శుద్ధీకరణగా వెళ్తారు, ఇంటికి వచ్చేలోపు ఎలా ఉంటారు? అపవిత్రంగా రావచ్చు. మాట ద్వారాను, క్రియ ద్వారాను, నడక ద్వారాను, పడక ద్వారాను ఏదో ఒక రకంగా వారు అపవిత్రులుగా వస్తూ ఉంటారు. మరి ఉదయకాలమునే లేచి తల్లిగా నువ్వేం చేస్తున్నావు? ఒక్క బిడ్డ కొరకైనా ప్రార్థన చేస్తున్నావా? ఒక్క 10 నిమిషాలైనా నీ పిల్లల కొరకు ప్రార్థన చేస్తున్నావా? ఈ లక్షణం నీలో ఉందా? తండ్రిగా నీలో లక్షణం ఇది ఉందా? అసలు నీ పిల్లల కొరకు నువ్వేమైనా ప్రార్థన చేస్తున్నావా? సమయం కేటాయిస్తున్నావా? మరి వాళ్ళు గొప్పవాళ్ళుగా ఎప్పుడవుతారు? గొప్పవాళ్ళుగా అవ్వాలని ఆశించడం మాత్రమే కాదు, వారు గొప్పవాళ్ళుగా తీర్చిదిద్దబడాలి అంటే వారు ప్రతిరోజు శుద్ధీకరించబడాలి. తల్లిదండ్రులకు దూరంగా నువ్వు ఉద్యోగాలు చేస్తూ ఉంటారు, తల్లిగా తండ్రిగా నువ్వు వేరే ఊర్లో ఉంటా ఉంటావు. మరి వారు ఎలా ఉంటున్నారు, ఎలా జీవిస్తున్నారు? సిటీల్లో ఉంటున్నారు, అపవిత్రమైన ప్రజల మధ్య ఉంటున్నారు, యవనస్తుల మధ్య ఉంటున్నారు, చెడిపోయిన యవనస్తుల మధ్య ఉంటున్నారు. వాళ్ళు నిజముగా మనతో ఉన్నట్లుగా బయట కూడా ఉంటున్నారా?
నిజంగా పవిత్రంగానే ఉంటున్నారా? లేదా వారికి ఉన్న ఉద్యోగాలను బట్టి, అందచందాలను బట్టి అతిశయించి గర్విస్తున్నారా? ఎప్పుడైనా ఆలోచించావా? నీకు తెలియదు నీ పిల్లల గురించి. యోబు గారికి బాగా తెలుసు, వారి పిల్లలు ఇసువంతైనా అతిశయించకూడదు, ఇసువంతైనా అపవిత్రులుగా ఉండకూడదు, ఇసుమంతైన వారిలో ఏ కోణంలో చూసినా వారు పాపులుగా ఉండకూడదు అని తలంచి అరుణోదయమునే లేచి వారి కొరకు ప్రార్థన చేసేవాడు, వారిని పవిత్రపరిచేవాడు. నీ పిల్లల కొరకు నువ్వు ఎప్పుడైనా ఇలా ప్రార్థన చేసావా? ప్రార్థన చేస్తావంటే, అయ్యా నా పిల్లలను దీవించయ్యా, నా పిల్లలకు జ్ఞానం ఇవ్వయ్యా, నా పిల్లలకు బుద్ధినివ్వయ్యా, నా పిల్లలకు వివేచన అయ్యా, నా బిడ్డలకు ఉద్యోగాన్ని ఇవ్వయ్యా, నా బిడ్డలకి మంచి వివాహం చేయ్యా, ఇలా ఆలోచిస్తాం. నా పిల్లలను శుద్ధీకరించి బాగు చేయ్యా, నా పిల్లలు అతిశయించకుండా ఉన్నట్లుగా కృపచూపయ్యా, నేను పొందుకున్నవన్నీ ఇదిగో నీ వలనే అని నా బిడ్డలకు తెలియజేయ్యా. సహోదరి సహోదరుడా, శుద్ధీకరణ అనేది మన జీవితంలో ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషము జరుగుతూనే ఉండాలి. నీ బిడ్డల కొరకైతే నువ్వు అనుక్షణము శుద్ధీకరణ చేస్తూనే ఉండాలి. నా కుమార్తె కాలేజీకి వెళ్ళింది ఎలా ఉందో, నా కుమారుడు ఉద్యోగం చేస్తున్నాడు ఎలా ఉందో, ఎలా ఉన్నాడో, నా చిన్న బిడ్డలు స్కూల్కి వెళ్ళారు ఎలా ఉన్నారో, ఎలా ఆలోచిస్తున్నావు. కానీ ఒకవేళ నా బిడ్డలు బయటికి వెళ్ళిన బిడ్డలు అపవిత్రంగా ఉంటున్నారేమో, నా ముందు మాత్రం భక్తిగా ఉండి బయటికి వెళ్ళిన తర్వాత ఒకవేళ అపవిత్రంగా ఉంటున్నారేమో, నా బిడ్డలు నా ముందు అయితే బాగుంటున్నప్పుడు ఎలా ఉంటున్నారో, బయటికి వెళ్తున్నప్పుడు ఎలా ఉంటున్నారో, వారి నడక పడక, వారి మాట, వారి తలంపు, వారి చూపులు ఒకవేళ అపవిత్రంగా ఉంటున్నారేమో అని ఉదయకాలమున, అరుణోదయ కాలమున లేచి ఎంత త్యాగశీలో తన నిద్రను చంపుకొని తన బిడ్డల కొరకు కన్నీరు గార్చేవాడు, ప్రార్థన చేసేవాడు, శుద్ధీకరణ చేసేవాడు. సహోదరి, నీ పిల్లల శుద్ధీకరణ కొరకు నువ్వు దేవుని సన్నిధిలో ఏడవాలి. అయ్యా, నన్ను శుద్ధీకరించినట్లుగా నా బిడ్డలను కూడా శుద్ధీకరించయ్యా. బయటికి వెళ్ళిన బిడ్డలు ఒకవేళ నాయన పాపపు లోకంలో అపవిత్రులైపోతున్నారేమో, పాపంలో పడిపోతున్నారేమో, చెడు సహవాసాలతో తిరుగుతున్నారేమో, తెలిసి తెలియక పాపాలు చేస్తున్నారేమో, ప్రభువా నా బిడ్డలను శుద్ధీకరించయ్యా అని నువ్వు ఏడవాలి, మొరపెట్టాలి. నీ కొరకు, నీ శుద్ధీకరణ కొరకు నువ్వు ప్రార్థన చేయటం ఒక ఎత్తు అయితే, నీ బిడ్డల శుద్ధీకరణ కొరకు నువ్వు అరుణోదయమునే లేచి దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. సుసన్నా వెస్లీ మనందరికీ బాగా తెలుసు. జాన్ వెస్లీ తల్లి గారు తనకు 10 మంది పైన సంతానం అయినా ఒక్కొక్కరి దగ్గరకు వచ్చి అరుణోదయమున 4 గంటలకు 3 గంటలకు లేస్తుంది అనుకుంటా తల్లి, 3 గంటలకే లేస్తుంది అనుకుంటా. లేచి ఒక్కొక్క వ్యక్తి దగ్గరకు వెళ్ళి మోకాళ్ళు వేసి, అయ్యా ఈ జాన్వేశ్రీ నీ సేవలో వాడుకోయ్యా, ఇలా ఒక్కొక్క పేరు ఎత్తి వారి మీద చేయి పెట్టి ఒక్కొక్క బిడ్డ కొరకు ప్రార్థన చేస్తుంది. అలాంటి తల్లిగా తండ్రిగాను ఉండగలవా సహోదరి సహోదరుడా? యోబు గారిలో ఉండే మొదటి లక్షణం మంచి ప్రార్థనాపరుడు. ఎంత ప్రార్థనాపరుడు అంటే నిత్యము తన బిడ్డల కొరకు ప్రార్థన చేసేవాడు, కన్నీరు విడిచేవాడు, శుద్ధీకరణ చేసేవాడు. ఇంకా చెప్పాలంటే వారి కొరకు దహన బలి, తానే ఒక బలిగా అర్పించబడేవాడు. ఉదయకాలంలో లేవాలంటే, అరుణోదయ కాలంలో లేవాలంటే not a easy. సామాన్యమైన వ్యక్తులకు అది సాధ్యం కాదు, కానీ దేవుని నడిపింపులో ఉండే వారికి అది సాధ్యం. సో మెట్టుకి నువ్వేం చేయాలో తెలుసా? నువ్వు ఉదయకాలమున అరుణోదయ కాలంలో వచ్చి నీ కొరకు మొరపెట్టాలి, నీ కుటుంబం కొరకు మొరపెట్టాలి, ముఖ్యముగా నీ గర్భమున పుట్టిన పిల్లల కొరకు, వారి శుద్ధీకరణ కొరకు నువ్వు మొరపెట్టాలి. ముఖ్యముగా వారు శుద్ధీకరించబడాలి, పవిత్రంగా జీవించాలని మొరపెట్టాలి. యోబు వలె ఒక వ్యక్తి పవిత్రంగా జీవిస్తుంటే ఆ వ్యక్తిలోకి వచ్చి దేవుడు వసిస్తూ ఉంటాడు, జీవిస్తాడు. అలా దేవుడు ఏ వ్యక్తిలో అయితే ఉంటాడో వాడు వద్దన్నా ఆశీర్వదించబడతాడు, వాడు వద్దన్నా వర్ధిల్లుతారు, వారు వద్దన్నా తరతరాలకు సాక్షులుగా ఉంటారు, వారు వద్దన్నా యోబు వలె సాక్ష్యాన్ని పొందుకుంటారు.
మా ప్రభువా, మా దేవా, చిన్న బిడ్డలు కలిగిన నాయన ప్రతి తల్లిని ప్రతి తండ్రిని దీవించి ఆశీర్వదించి ప్రార్థనాత్మతో నింపండి. యోబువలే పిల్లల కొరకు ప్రార్థించి శుద్ధీకరణ చేసే కృపను, అటువంటి ప్రార్థన అనుభవాలను నాయన తల్లిదండ్రులకు ఇవ్వండి. ఎందరైతే చిన్న బిడ్డలు ఉన్నారో అయా నాయన, చంటి బిడ్డలు మొదలుకొని ప్రభువా యవనస్తుల వరకు నా ప్రభువా, స్కూల్కి కాలేజీలకి వెళ్తున్న బిడ్డలు, తల్లిదండ్రులకు దూరంగా ఉండి చదువుకుంటున్న బిడ్డలు, తల్లిదండ్రులకు దూరంగా ఉండి ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డలు, తల్లిదండ్రులకు దూరంగా ఉండి నాయన ఉద్యోగాల్లో చదువుల్లో ఉన్నారో, హాస్టల్లో ఉంటున్నారో, పరిశుద్ధుడా ప్రతి బిడ్డను కూడా పవిత్రపరచండి. అయా నాయన, వారు వెళుతున్న మార్గాలను సరళం చేయండి. వారు వెళుతుండగా వస్తుండగా వారికి చుట్టూ నాయన దేవదూతలతో కాపుదల పెట్టండి. పరిశుద్ధుడా, ప్రతి చిన్న బిడ్డ, ప్రతి యవనస్తుడు యేసు నామమున శుద్ధీకరించబడుదురుగాక. యేసయ్యా, అరిపాదం మొదలుకొని నడినెత్తి వరకున్న పాపము నుండి, దోషము నుండి, అపరాధము నుండి యేసు నామమున విమోచించండి. శుద్ధీకరణ చేసి ఈ నూతన సంవత్సరంలో చిన్న బిడ్డల జీవితాల్లో నూతన కార్యాలు జరిగించమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.